నమస్తే and welcome to Gram News. రోజు రోజుకు కొందరు మనుషులు పశువుల్లా మారుతున్నారు. వావి వరుసలు మరిచి ప్రవర్తిస్తున్నారు. శారీరక సుఖం కోసం బంధాలు, బంధుత్వాలను పక్కన పెట్టేస్తున్నారు. చివరికి అవి హత్యలకు దారితీస్తున్నాయి. ఉమ్మడి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని కూరకుల తోటకు చెందిన వన్నూరు స్వామి భార్యతో కలిసి నివాసం ఉంటున్నారు. వారి ఇంట్లో స్వామి యొక్క కుమారుడు కూడా ఉంటున్నాడు. అతనికి 17 ఏళ్లు. ఇక ఈ క్రమంలో స్వామి భార్యకు అతని మేనల్లుడికి వివాహేతర సంబంధం ఏర్పడింది. పలుమార్లు భర్త లేని సమయంలో ఆమె మేనల్లుడితో శారీరక సుఖం అనుభవించేది. అయితే ఓ రోజు అనుకోకుండా వారిద్దరూ ఏకాంతంగా ఉన్న సమయంలో స్వామి చూశాడు. భార్యను నిలదీశాడు. ఈ క్రమంలో రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మద్యం తాగుదామని స్వామిని అతడి మేనల్లుడు పిలిచాడు. గొడవలు జరుగుతున్న నేపథ్యంలో తాను రాలేనని స్వామి చెప్పేశాడు. దీంతో స్వామి భార్య బలవంతం చేయడంతో అతడు వెళ్లాడు. స్వామికి పీకల దాకా మద్యం తాగించిన అతని మేనల్లుడు తన వెంట తెచ్చుకున్న కత్తితో అతడి గొంతు కోసేశాడు. తీవ్రంగా రక్తస్రావం జరిగి స్వామి అక్కడికక్కడే కన్నుమూశాడు. అయితే దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత వారిదైన శైలిలో దర్యాప్తు చేయగా దిమ్మ తిరిగే వాస్తవాలు బయటకు వచ్చాయి. అయితే స్వామి మేనల్లుడు అతని భార్య కలిసి జీవితాంతం ఉండాలని నిర్ణయించుకున్నారట. అందుకోసం అడ్డుగా ఉన్న స్వామిని తొలగించుకోవాలనుకున్నారు. ముందుగానే వేసుకున్న ప్లాన్ ప్రకారం స్వామిని మద్యం తాగుదామని అతని మేనల్లుడు పిలిచాడు. స్వామి వెళ్లకుండా అలాగే ఉండడంతో అతని భార్య బలవంతం చేసింది. స్వామికి మద్యం తాగించి అతని మేనల్లుడు కత్తితో గొంతు కోశాడు. హత్య చేసిన అనంతరం అతడు అక్కడి నుంచి పారిపోయాడు. ఈ ఘటన ఉమ్మడి అనంతపురం జిల్లాలో సంచలనం సృష్టించడంతో పోలీసులు ఈ కేసును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రెండు బృందాలుగా విడిపోయి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా పట్టుకున్నారు. ఆ తర్వాత వారదైన శైలిలో విచారించగా అతడు అసలు విషయం చెప్పేశాడు. నిందితుడిని రిమాండ్కు తరలించారు. హత్యకు ఉపయోగించిన కత్తిని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడి భార్యను కూడా అరెస్టు చేశారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.